శ్రీరామనవమి దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై చైత్ర శుద్ధ నవమి నాడు 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న కాలమందు పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ శ్రీహరియే కౌసల్యాపుత్రుడై ఈ భూమిపైన జన్మించిన పర్వదినాన్ని మనం శ్రీరామనవమిగా విశేషంగా జరుపుకుంటాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నా మతతుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం 3 మార్లు స్మరించితే ఒక్క విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. శ్రీరామనవమి విశిష్టత. పురాణగాథల ప్రకారం శ్రీరాముడు ayodya రాజైన దశరథుడు రాణి కౌసల్యలు జరిపిన పుత్ర కామేష్టి యాగ ఫలితంగా కలిగిన సంతానం శ్రీరాముడు. శ్రీరాముడు విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకరని భక్తుల అచంచల విశ్వాసం. శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైన రావణుడు భగవత ఆరాధకులను, మునులను, దేవతలను ముప్పుతిప్పలు పెడుతూ లోకాలను అల్లకల్లోలము చేస్తున్నాడు. శ్రీరామచరిత్రలో రామరావణ సంగ్రామం ఒకెత్తు అయితే రామరాజ్య పరిపాలన మరొక ఎత్తు. దశావతారాల్లో 7వ అవతారంగా రావణ సంహరణార్థమై శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారము నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు. 14 సంవత్సరములు అరణ్యవాసము, రావణ సంహారం పిదప శ్రీరాముడు సతీ సమేతంగా చైత్ర శుద్ధ నవమి నాడే ayodya రాజ్య పాలకుడిగా పట్టాభిషిక్తుడైనాడు. నాటి రోజే శ్రీ సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. నాటి నుండి నేటి వరకు ప్రతి ఏటా చైత్ర శుద్ధ నవమి నాడు శ్రీరామనవమిగా ప్రజలు ఉత్సవాలు, శ్రీ సీతారామ కళ్యాణము జరుపుకుంటారు. ఈ చైత్ర శుద్ధ నవమి నాడు bhadrachalam సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని వైభవోపేతంగా జరుపుతారు. పితృవాక్య పరిపాలకుడు సకల గుణాభిరాముని 16 ఉత్తమ లక్షణాలు. క్రమశిక్షణ కలిగినవాడు, వీరుడు, సాహసికుడు, వేదాంతి, కృతజ్ఞుడు, సత్యవాక్కు పరిపాలకుడు, గుణవంతుడు, అన్ని గుణాల్లోనూ ఉత్తముడు, స్వీయ నిర్ణయాలు తీసుకోగలిగిన జ్ఞాని, సర్వజీవుల పట్ల దయకలిగినవాడు, అన్ని శాస్త్రాల్లోనూ పండితుడు, సమస్త కార్యాలలోనూ సమర్థుడు, మంచి లక్షణాలు కలిగిన అందగాడు, అత్యంత ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, ప్రశాంత చిత్తుడు, సమస్త లోకాల్లోనూ తెలివైనవాడు, అసూయలేనివాడు, దేవతలకు కూడా భయాన్ని కలిగించే దీశాలి, శ్రీరామనవమి పూజా విధానం, పాటించాల్సిన ఆచారాలు. సత్యవాక్కు పరిపాలకుడైన శ్రీరాముని జన్మదినమైన చైత్ర శుద్ధ నవమి నాడు శ్రీరామనవమిగా పూజలు జరుపుకుంటాము. భారతదేశం యావత్తు పల్లె గ్రామాల్లో రామమందిరం ఉండనే ఉంటుంది. శ్రీరామనవమి రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్లు వేసి సీతారామ కళ్యాణము చేస్తారు. ఇళ్లల్లో కూడా యథాశక్తిగా రాముని పూజించి వడపప్పు పానకము నైవేద్యము చేసి అందరికీ పంచుతారు. అలానే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తుంటారు. గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండా రాములోరి ప్రసాదంగా స్వీకరించటం పరిపాటి. శ్రీరామనవమి రోజున ప్రతి గ్రామంలోనూ బెల్లం పానకం, పెసర వడపప్పును తీర్థ ప్రసాదాలుగా ఇస్తుంటారు. సీతారాములకు జరిపే కళ్యాణ వైభవంలో మార్పులు వచ్చినా తీర్థ ప్రసాదాలుగా ఆనాటి నుంచి ఈనాటి వరకు పానకం వడపప్పును పంచడం వెనుక పరమార్థము లేకపోలేదు. శ్రీరామనవమి నాటికి ఎండలు బాగా ముదురుతాయి. వేసవి తాపం వలన శరీరంలోని ఉష్ణోగ్రత పెరగడం వలన జీర్ణ సంబంధమైన వ్యాధులు తలెత్తుతుంటాయి. శరీరంలోని శక్తి చెమట రూపంలో బయటకు ఎక్కువగా పోవడం వలన నీరసం రావడమూ జరుగుతుంది. ఇలాంటి అనారోగ్యాలను నివారించడం కోసమే ఈ రోజున బెల్లం పానకం, పెసరబేడలతో వడపప్పును తీర్థ ప్రసాదాలుగా ఇస్తుంటారు. బెల్లం పానకం, పెసరబేడలతో వడపప్పును స్వీకరించడం వలన అవి శరీరంలోని ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంటాయి. శరీరానికి కావలసిన చల్లదనాన్ని, పోషకాలను అందిస్తూ ఉంటాయి. జీర్ణ సంబంధమైన, మూత్ర సంబంధమైన వ్యాధులు రాకుండా, వాత పిత్త కఫ సంబంధ సమస్యలు తలెత్తకుండా ఒక రక్షక కవచంలా ఇవి పనిచేస్తుంటాయి. మన ప్రసాదాలన్నీ సమయానుకూలంగా ఆయా ఋతువులను, దేహ ఆరోగ్యాన్ని బట్టి మన పెద్దలు నిర్ణయించినవి. వడపప్పు పానకం కూడా అంతే. శరదృతువు, వసంత ఋతువులు యముడి కోరల్లాంటివని దేవీ భాగవతం చెబుతోంది. ఈ ఋతువులో వచ్చే గొంతు వ్యాధులకు పానకంలో ఉపయోగించే మిరియాలు, ఏలకులు ఉపశమనాన్ని ప్రసాదిస్తాయని, ఔషధములా పనిచేస్తాయని వైద్య శాస్త్రము చెబుతోంది. పానకము విష్ణువుకి ప్రీతిపాత్రమైనదని కూడా చెబుతారు. శ్రీరామనవమి శ్రీ సీతారాముల కళ్యాణ ఉత్సవము జరుగుతున్న శుభ సందర్భంగా వేద పండితులు ఉచ్చరించే కళ్యాణ ప్రవరలు. శ్రీరామ పవర చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత విశిష్ట గోత్రోద్భవాయ నాభాగ మహారాజ వర్మనో నప్తే అజ మహారాజ వర్మణః పౌత్రాయ దశరథ మహారాజ వర్మణః పుత్రాయ శ్రీరామచంద్ర స్వామినే కన్యార్థినే వరాయ. సీతాదేవి ప్రవర చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవీం స్వర్ణరోమ మహారాజ వర్మనో నప్త్రీం హ్రస్వరోమ మహారాజ వర్మణః పౌత్రీం జనక మహారాజ వర్మణః పుత్రీం సీతాదేవి నామ్నీం వరార్థినీం కన్యాం. రామాయణగా రమించుట అని అర్థం. కాన మనము ఎల్లప్పుడూ మన హృదయ కమలమందు వెలుగొందుతున్న ఆ శ్రీరాముని కనుగొనుచుండవలే. ఒకసారి పార్వతీదేవి పరమశివుని కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం అని విష్ణు సహస్రనామ స్తోత్రమునకు కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పమని కోరుతుంది. దానికి పరమేశ్వరుడు, ఓ పార్వతీ, నేను నిరంతరం ఆ ఫలితము కొరకు జపించేది ఇదే సుమా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నా మతత్తుల్యం రామనామ వరాననే. మనం శ్రీరామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగా మన నోరు తెరుచుకొని మన లోపల పాపాలన్నీ బయటకు వచ్చి ఆ రామనామ అగ్ని జ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగనే మా అనే అక్షరం ఉచ్చరించేటప్పుడు మన నోరు మూసుకుంటుంది కనుక బయట మనకు కనిపించే ఆ పాపాలు ఏవీ మనలోకి ప్రవేశించలేవట. అందువల్లనే మానవులకు రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందట. శ్రీరామనవమి రోజున వీధులలో పెద్ద పెద్ద పందిళ్లు వేసి సీతారామ కళ్యాణము చేస్తారు. ఇళ్లల్లో కూడా యథాశక్తిగా రాముని పూజించి వడపప్పు, పానకము నైవేద్యము చేసి అందరికీ పంచుతారు. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదోవర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు BVS.
మీ బివిఎస్.